Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. ఒక్క రోజుకే అసెంబ్లీకి బాయ్ బాయ్ చెప్పిన జగన్, మరి ఎందుకని ఈ విధంగా బాయ్ బాయ్ చెప్పేసినట్లు? ఏదైతే ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయో తొలి రోజు మరి ఎమ్మెల్యేలందరితో కూడా ప్రమాణ స్వీకారం చేయించారు. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం ఒకంత ఆశ్చర్యానికి గురి చేసింది. ఏంటి అంటే తన పేరు తానే పూర్తిగా చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు. అంటే బహుశా ఏమైనా తను మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి ఉన్నారో ఏమో అని చెప్పేసి ప్రజలందరూ భావించేలాగా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి పూర్తిగా తన పేరు చెప్పుకునే అతను ఈరోజు జగన్మోహన్ అనే నేను అని చెప్పేసి ఆ తర్వాత తేరుకొని మరి జగన్మోహన్ రెడ్డి అనే పరిస్థితుల్లో ఉన్నారు. అంటే అతను ఏ విధంగా డిప్రెషన్లో ఉన్నారు అనే భావన కూడా చాలామంది కలుగుతూ ఉంది. ఇదంతా ఒక అంశం అయితే ఆయన అసెంబ్లీలో ఏదైతే నమస్కారం పెట్టుకుంటూ వస్తున్నారో, ముఖ్యంగా నూట డెబ్బై ఐదుకి ఉన్న పదకొండు మందిలో మరి ఏ విధంగా ఎక్కడెక్కడ కనపడతా ఉంటారు వైసీపీ నాయకులు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. సో ఎక్కడో ఒకరు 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 అలా కనిపిస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఆయన ఏదైతే నమస్కారం పెట్టుకుంటా స్పీకర్ దగ్గరికి వెళ్ళారో, అంటే పోడియం స్పీకర్ దగ్గరికి వెళ్ళారు కదా ఈరోజు, వెళ్ళినప్పుడు ఆయన ముఖంలో ఎక్కడా కూడా ఇంత వెలుగులేదు. అఫ్కోర్స్ ఎవరి పరిస్థితి అయినా అలాగే ఉంటుంది. ఎందుకంటే జస్ట్ రెండు నెలల క్రితం వరకు కూడా ఆయన ముఖ్యమంత్రిగా బ్రహ్మాండమైన వైభోగం అనుభవించి మరి చుట్టుప్రక్కల ఆ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు అందరూ కూడా బ్రహ్మాండం బ్రహ్మాండం మా జగనన్న అని చెప్పేసి అందరూ అరుపులు కేరింతలు జరిగిన తర్వాత ఒకేసారి ఉన్నట్టుండి కరెంటు పోయింది అన్నట్లుగా, పవర్ పోతే ఎలా ఉంటుందో, కరెంటు పోయిందంటే పవర్ పోయింది అంటారు కదా, ఇక్కడ కూడా పవర్ కోల్పోతే ఎలా ఉంటుంది అనేది స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారి ముఖంలో క్లియర్గా కనిపించింది. సో ఈ క్రమంలో ఆయన ఇక ఏం మాట్లాడతారు, ఆ ప్రమాణ స్వీకారం కూడా ఎలా చేశారు అంటే చాలా సాదా సీదాగా పెద్దగా ఎక్కడ ఏమీ లేదనమాట, ఆ విధంగా జరిగిపోయింది. అయితే ఇప్పుడు రెండో రోజు మరి అసెంబ్లీ సమావేశాలు ఉండి హాజరు కావాలిగా, ఈరోజు ప్రమాణ స్వీకారం కాబట్టే వచ్చారు, ఇక రేపు నుంచి బాయ్ బాయ్ చెప్పేయబోతున్నారు అన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఏంటి అంటే రేపు పులివెందులు వెళ్ళిపోబోతున్నారట. సో ఎందుకని మరి రేపు పులివెందులు వెళ్ళిపోతున్నారు అంటే అసెంబ్లీకి రావడానికి ఏమైనా సరే భయపడుతున్నారా, లేదు మొహం చెల్లట్లేదా, ఏమై ఉండబోతుంది? సో మొన్నటి వరకు కూడా ఆయన అంతమంది బలంతో ఉండి తెలుగుదేశం పార్టీ నాయకుల పైన కావచ్చు, అలాగే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన కావచ్చు, ఎన్ని సెటైర్లు వేసుకుంటా ఉన్నారో నవ్వుకుంటా, మరి ఆ పరిస్థితి అంతా కూడా ఇప్పుడు తారుమారైపోయింది. ప్రతి ఒక్కటి కూడా గుర్తుందా? సో ఇంతకంటే దారుణంగా అవమాన పాలైపోయే పరిస్థితి ఉంది మనకి, టైం అలా వచ్చింది అని చెప్పేసి భావనలో ఉన్నారా? పైగా రేపు ఖచ్చితంగా స్పీకర్ని ఎన్నుకొని ఆ స్పీకర్ని తీసుకెళ్ళి ఆ సీట్లో కూర్చోబెట్టే కార్యక్రమం ఉంటుంది.
మరి దానికి ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా ప్రతిపక్షాలు, సరే ప్రతిపక్షం ఎట్లాగూ లేకపోయినా కానీ విపక్షంగా ఖచ్చితంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉండి ఆ స్పీకర్ని కుర్చీలో కూర్చోబెట్టవలసిన బాధ్యత ఉంటుంది. కనీసం ఆ కార్యక్రమానికి కూడా హాజరు కాలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా అంటే ఏదైనా సరే ప్రతి ఒక్కటి కూడా ఎట్లా ఉంటుంది అంటే భగవంతుడు శాసిస్తాడు అన్నట్లుగా ఆ భగవంతుడు ప్రతి ఒక్కరి తలపా తలపైన కూడా రాత రాస్తూ ఉంటారు అన్నట్టు. ఎందుకంటే ఎప్పుడైతే వీళ్ళు నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాయో ఆ సమయంలో కనీసం ప్రతిపక్షం హోదా ఉంది వాళ్ళకి, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఆ గౌరవాన్ని ఇవ్వాలి కదా. ఆ గౌరవం ఇవ్వకుండా ఎన్ని అవమానకరంగా ఎంత హేళన చేసి మాట్లాడారో చివరికి ఇప్పుడు అదే పరిస్థితి వైసీపీ వాళ్ళకి వచ్చింది. కనీసం వైసీపీకి అయితే ఇక ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా. సో కాకపోతే వైసీపీ నాయకులకి కొంత బూస్టప్ ఇచ్చే కార్యక్రమం అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఏంటి అంటే రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కేవలం సింగిల్ డిజిట్కి మాత్రమే తెలుగుదేశం పార్టీ పరిమితం అయిపోతుందని చెప్పేసి ఐదు సంవత్సరాల ముందే జోస్యం చెప్పేశారు. మొన్నటిదాకా why not one seventy five అన్నారు, అది కాస్త తారుమారు అయింది. ఇక ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కేవలం సింగిల్ డిజిట్కే పరిమితం అయిపోతుంది అంటున్నారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్లుండి పులివెందుల ఎందుకు వెళుతున్నారు? ఓకే, ఒకవేళ కొంతమంది చెబుతున్నది ఏంటి అంటే ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే మాత్రమే కదా, ఆ నియోజకవర్గానికి మాత్రమే పరిమితం చేశారు కాబట్టి ప్రజలు ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడం, అక్కడ ప్రజలతో మమేకం అవడానికి మాత్రమే వెళుతున్నారు. సో ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి అని అని చెప్పేసి మరికొంతమంది అంటున్నారు. ఎవరు ఎన్ననుకున్నా ఆయన వైసీపీ పార్టీ అధినేత. సో రాష్ట్రం మొత్తం కూడా ఆయనకి అభిమానులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, పార్టీ క్యాడర్ ఉంది. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు ఆ క్యాడర్ ఏ విధంగా స్ట్రాంగ్గా మానసికంగా ఉంటారు అనేది చాలా కీలకమైన అంశం. సో జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ పులివెందుల వెళ్ళి ఇమీడియట్గా మరలా తిరిగి వస్తారా, లేకపోతే అక్కడ కొన్నాళ్ళు గడుపుతారా, ఇక్కడ తాడేపల్లికి మరలా ఎప్పుడు తిరిగి వస్తారు ఏంటి? కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేయవలసింది ఏంటి అంటే క్యాడర్ ఎక్కడ నిరుత్సాహపడకుండా వాళ్ళల్లో కొంత బూస్టింగ్ ఇచ్చేసి మంచి ఎనర్జీతో నింపాలి. అలా కాకుండా నాయకుడే ఇలా డేలా పడిపోయారంటే మాత్రం ఈ క్యాడర్ చల్లా చెదరైపోతుంది అనే అభిప్రాయాలు కూడా వెళ్ళమవుతూ ఉన్నాయి. సో మొత్తం మీద ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇక భవిష్యత్తులో ఎప్పుడు కూడా అసెంబ్లీకి వచ్చే దాఖలాలు అయితే కనిపిస్తారు. ఎందుకంటే మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే తొలి రోజు ప్రమాణ స్వీకారానికి మాత్రమే వచ్చారు, కానీ ఇక రెండో రోజు స్పీకర్ గారిని కూర్చోబెడదానికి కూడా రాలేకపోతే ఇక దీన్ని బట్టి ఏమంటారు? అదేమిటి అంటే అసలు ముందు ఈయన రాకుండానే రేపు తర్వాత ఏ ఎటువంటి వ్యాఖ్యలు చేస్తారంటే మనకు మాట్లాడే అవకాశం కూడా ఎవరు, సమయం కూడా కొద్దిగానే ఇస్తారు. సమయం కొద్దిగా ఇస్తారంటే మామూలుగా ప్రతిపక్ష నాయకుడికి అయితే కొంత సమయం ఇస్తారు, సాదా సీదా ఎమ్మెల్యేకి అయితే ఇంకా సమయం తగ్గుతుంది. సో ఆ విధంగానే ఇస్తారు. అసలు మనం వెళ్ళి అక్కడ పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయని చెప్పేసి తర్వాత ప్రజలకు చెప్పుకోవడానికైనా అవకాశం ఉంటుంది. అలా చెప్పే అవకాశం లేకుండా మనం అసెంబ్లీకే వెళ్లకుండా మాకు అసెంబ్లీకి వెళ్ళే అవకాశం లేదు అని చెప్పేసి ప్రజలకు చెబితే ప్రజలు నమ్మేసే పరిస్థితి అయితే కనిపించట్లేదు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి ఒకవేళ అక్కడ అధికార పార్టీ మరీ పెత్తనం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని అవమానపరిచేలాగా చేశారనుకోండి, ప్రజలందరూ గమనిస్తూ ఉంటారు. సో అది జగన్మోహన్ రెడ్డి గారికి అడ్వాంటేజ్ అవుద్ది. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారే ముందు అక్కడికి వెళ్లకుండా తిరిగి ఇదిగో ఆ విధంగా జరుగుద్దేమో ఈ విధంగా జరుగుతుందేమో అని చెప్పేసి ఊహించుకుంటే మాత్రం అది మరి ప్రజలు ఎలా అర్థం చేసుకుంటారు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కాన్వాయ్తో సహా అక్కడికి వెళ్ళేదాకా అవకాశం ఇచ్చారు. ఏది మినిస్టర్లకి ఎలా అవకాశం ఉంటుందో ఆ విధంగా. మరి తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, జనసేన పార్టీ నాయకులు కావచ్చు, వాళ్ళు కొంచెం హుందాగానే ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి ఈరోజు కొంత సంకేతం అయితే ప్రజల్లోకి వెళ్ళింది. మరి దాన్ని ఏ విధంగా మార్చి ఎట్లా చేస్తారో ఏమో కానీ మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు అయితే రేపటి నుంచి అసెంబ్లీకి రావట్లేదు అనే వార్తలు వస్తున్నాయి. మరి చూద్దాం, లేదు ఒకవేళ నిర్ణయం మార్చుకొని ఏమైనా సరే అసెంబ్లీకి వస్తారా, లేదు ఇప్పుడు వచ్చిన వార్త ప్రకారంగానే పులివెందుల వెళ్ళిపోతున్నారా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇక అసెంబ్లీకి బై బై చెప్పేశారు జగన్మోహన్ రెడ్డి గారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.